మామూలుగా ఆల్రౌండర్లు మ్యాచ్ ఫలితాలను శాసిస్తూ ఉంటారు. అటు బ్యాటింగ్లో ఇటు బౌలింగ్లో తలో చేయి వేస్తూ రిజల్ట్స్ను తారుమారు చేసేస్తూ ఉంటారు. అచ్చం నిన్న గుజరాత్ మీద మ్యాచ్లో ఢిల్లీ ఆల్రౌండర్ అక్షర్ పటేల్ది అలాంటి ప్రదర్శనే. ముందు బ్యాటింగ్ చేసిన ఢిల్లీ క్యాపిటల్స్ అక్షర్ పటేల్ను వన్ డౌన్లో దింపి గుజరాత్కి షాక్ ఇచ్చింది. దూకుడును చూపించిన ఓపెనర్ జాక్ ఫ్రేజర్ మెక్గ్రక్ అవగానే క్రీజులోకి వచ్చాడు అక్షర్ పటేల్. కోల్కతాకు నరైన్ తరహాలో అక్షర్ పటేల్తో ఢిల్లీ ప్రయోగం చేయిస్తే అది కాస్త సక్సెస్ అయింది. గుజరాత్ బౌలర్లను అక్షర్ పటేల్ తొలుత ఆచితూచి ఆడిన తర్వాత రఫాడించాడు. 43 బాల్స్ ఆడి 5 ఫోర్లు 4 సిక్సర్లతో 66 పరుగులు చేశాడు. 153 స్ట్రైక్ రేట్తో మరో ఎండ్లో రిషబ్ పంత్కు అద్భుతమైన సపోర్ట్ ఇచ్చాడు. ఫలితంగా ఢిల్లీ 224 పరుగులు చేసింది. ఆ తర్వాత గుజరాత్ను అటు ఫీల్డింగ్లోనూ ఇటు బౌలింగ్లోనూ దెబ్బతీశాడు అక్షర్ పటేల్. గుజరాత్లో టాప్ 3 బ్యాటర్లను తనే క్యాచ్ పట్టి అవుట్ చేశాడు. 39 పరుగులు చేసిన సాహా, కెప్టెన్ శుభ్మాన్ గిల్, 39 బాల్స్లోనే 65 పరుగులు చేసిన వన్ డౌన్ బ్యాటర్ సాయి సుదర్శన్లను ఇచ్చిన క్యాచ్లను అద్భుతంగా పట్టుకుని వాళ్ళ అవుట్లో భాగస్వామ్యమయ్యాడు అక్షర్ పటేల్. బౌలర్గాను రాణించి అజ్మతుల్లా ఒమర్జాయ్ను అవుట్ చేశాడు. ఇలా మూడు విభాగాల్లోనూ రాణించడం ద్వారా సహచరులు ముద్దుగా బాపు అని పిలుచుకునే అక్షర్ పటేల్ బాప్రే అనిపించాడు. ఢిల్లీకి కీలకమైన విజయాన్ని అందించి పాయింట్ల పట్టికలో 6వ స్థానానికి చేర్చడంలో కీలక పాత్ర పోషించాడు.